హాయ్ హాయ్ అందరికీ. ఇక్కడ ఏంటి బొట్లు పెడుతుంది కార్కి అని అనుకుంటున్నారా? ఏంటి అంటే శ్రావణం స్టార్ట్ అయింది కదా, కొమురవెల్లి, వేములవాడ అండ్ కొండగట్టు వెళ్తున్నాం. ఎందుకంటే పాపకి పుట్టెంటుకలు తీసేది ఉన్నదన్నమాట. పాపకి 1.5 ఇయర్ అంటే 17 మంత్స్ ఉంది. ఇంకొక నెల అయితే 1.5 ఇయర్ అన్నమాట. 2 ఇయర్స్లోపు మా దాంట్లో తీస్తారు. ఇక క్షేమంగా వెళ్ళి రావాలి అనేసి పూజ చేసి కార్కి బొట్లు పెట్టి అయితే స్టార్ట్ అయినాము. స్టార్ట్ కాగానే తీయలేదు వీడియో. ఎంట్రన్స్లోకి రాగా మన దేవుడు వచ్చేసాడు, కొమురవెల్లి మల్లన్న. ఇక్కడ చూడండి కనిపించాడు కదా. ఇంకా కొంచెం ముందుకు స్పీడ్గా పోగానే మన దర్వాజా వచ్చేస్తుంది. కొమురవెల్లి మల్లన్న దర్వాజా వచ్చేసింది. అందరూ మొక్కుకోండి పోనోళ్ళు. మేమైతే పోయినాం. ఇంకా ఇక్కడ లోపలికి పోగానే ఏముంటుంది, రూములు ఎత్తుక్కోవాలి. చిన్న పాప ఉన్నది, వర్షాలు పడుతున్నాయి, రూములలోనే చేసుకోవాలి. వర్షం పడుతుంది కాబట్టి ఇక్కడ మీరు చూసి అవాక్ కాకండి, ఏంది పొయ్యి మీద ఎత్తుంది బోనం అనేసి. ఇక్కడ కట్టెలు తడి ఉన్నాయట, కట్టెలు లేవట. ఇక్కడ గ్యాస్ మీద చేసుకుంటున్నారట, ఆ గ్యాస్ మీద కూడా బొట్లు ఉన్నాయి. చాలామంది చేసిర్రు అనేసి అర్థమైపోయింది. చూడండి ఇక్కడ వర్షం కూడా ఎట్లా పడుతుందో మీకు అర్థమవుతుంది కదా. ఇంకా వీడియోలో మీకు అంత క్లారిటీగా కనిపించకపోవచ్చు, బొల్ల బొల్ల పడుతుంది వర్షం. ఇంకా నేనైతే బోనం చేసుడు ఫస్ట్ టైం అన్నమాట. అమ్మ వాళ్ళ తరపున 2018 వరకు పోయినా, దాని తర్వాత మా ఆయనతోని మేమిద్దరమే ఓన్లీ దర్శనం చేసుకోవడానికి వచ్చినాం. బోనం ఏం చేయలేదు అప్పుడు. అంటే మా అత్తమ్మ వాళ్ళు ముందు వెళ్ళారు, తర్వాత మేమిద్దరం కలిసి పోయినాం అన్నమాట మాకు వీలున్నప్పుడు. అప్పుడు బోనం ఏం చేయలేదు, అందుకే ఇదే ఫస్ట్ టైం అన్నమాట. 7 ఇయర్స్ అట్లా అవుతుంది ఈ బోనాలు చేయక, కొమురవెల్లి మల్లన్నని చూడక, కొండగట్టైనా వేములవాడైనా అన్నీ చూడక 6-7 ఇయర్స్ అట్లా అవుతుంది. ఇక్కడ చూసిర్రు కదా, బోనాలు చేసినప్పుడు కర్రీ ఎట్లా చేస్తారు అనేది నేను ఇందులో చెప్తా. చిక్కుడుకాయలు, వంకాయలు, కాకరకాయలు అని ఇంకా 2-3 తీర్ల కూరగాయలు కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇట్లా మొత్తం అన్నీ కలుపుకోవాలి. అన్నీ మిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఇంకా ఇంకా వేరే తీరు కూరగాయలు ఉన్నా కూడా అవి కలుపుకోవచ్చు. కానీ మా ఆయన కాకరకాయ తినడు. ఇంకా అది కూడా కొంచెం చేదు ఉంటుంది, మనం పోపు పెట్టాం కదా, పోపు పెట్టద్దు. అండ్ అల్లం వెల్లుల్లి లాంటివి కూడా వేయద్దు, ఏ దేవునికైనా ఇష్టం ఉండదు, అందుకే వేయరన్నమాట. పొయ్యి మీద పెట్టిన, పొయ్యి మీద పెట్టి ఉప్పు వేసిన, దాని తర్వాత పసుపు వేసిన, పసుపు వేసి దాని తర్వాత లాస్ట్కి ఆయిల్ వేసిన. వేయాల్సినవి 3 వస్తువులే, అంటే ఆ కూరగాయలు కాకుండా వేయాల్సిన వస్తువులు ఏమంటే ఇవే: ఉప్పు, పసుపు, ఇట్లా ఎండుకారం అవి ఇవి ఏమి వేయద్దు. ఇవే మూడు వేయాలన్నమాట. ఇంగ్రీడియంట్స్ వస్తువులన్నా అదేమన్నా అనుకోకుర్రి, ఏదో మనకు నోటికి ఏదొస్తే నేను అదే మాట్లాడినా.
అట్లా అనుకుంటే మొత్తం ఉప్పు, పసుపు, ఆయిల్ అనేది కలిసిపోతుంది. మనకి ఏదైనా తక్కువ పడ్డది అయితే నాకు తెలిసిపోతుంది అనేసి నేను అట్లా చూసుకున్నా. కొంచెం ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తుంది. ప్లస్ మనం పోపు పెడతలేం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే అంటే పచ్చి కూరగాయలు కదా, డైరెక్ట్ ఎత్తున్నాం కాబట్టి మంచిగా మగ్గుతాయి. మేము ఏంటంటే లేట్గా వచ్చినాము, 1 అయింది వచ్చేసరికి. అందుకే ఫస్ట్ బోనాలు వేసుకున్నాం. బోనాలు వేసుకొని దర్శనానికి పోయినాం. కోనేరు కాడికి పోయి నీళ్ళు చల్లుకున్నాం. ఇంటి దగ్గరనే స్నానాలు చేసి వచ్చినాం. అలా కోనేరులో నీళ్ళు లేవు. మీ అందరికీ తెలుసో తెలియదో, కోనేరులోనైతే నీళ్ళు లేవు. రూమ్లో స్నానాలు చేసుకొని పోవాలి. ఎవరైనా రూమ్లో అంటే ఇంటి దగ్గర దర్శనం చేసుకున్నా ఇక్కడ వచ్చి ఒకవేళ స్నానాలు చేయకుంటే కోనేరులో అయితే నీళ్ళు లేవు. కోనేరులో వాటర్ వాడతలేరు. ఇక్కడ నీళ్ళు చల్లుకొచ్చుకొని ఈయన మా అన్నయ్య, ఇక మా పాపకి పుట్టెంటుకలు కదా, మేనమామని తీయాలి కదా, మాతో నచ్చిండు అన్నమాట. ఇంకా గుడికాడికి పోయినాం. అవి అనేది ఆ పుట్టెంటుకలు అనేది గంగరేణి చెట్టు కాడ వేయమన్నారు. మా అన్నయ్య ఎత్తాడన్నమాట అవి. మా అన్నయ్య ఇక్కడ ఏం చేస్తుండంటే కొబ్బరికాయలు తేవడానికి పోయిండు, అందుకే ఇక్కడ కనిపించలేదు. ఇంకా అదంతా దర్శనం ఎందుకు కనిపించలేదు అని అంటే ఎప్పటి నుంచో జరుగుతుందో ఇప్పటి నుంచో జరుగుతుందో తెలియదు, కానీ ఫోన్లో అయితే లోపలికి అలో చేయలేదు. లోపల దర్శనం ఏం చూపించడానికి కుదరలేదు. పట్నం వేసుకున్నది మాకు గంగరేణి చెట్టు కింద పట్నం ఉన్నదన్నమాట. చాలామందికి నజర్పట్నం అని దేవుని ముందు ఉంటుంది. మాకైతే గంగరేణి చెట్టు కింద, మా అమ్మ వాళ్ళకైతే నజర్పట్నం దేవుని ముందు ఉన్నది.
ఇక రూమ్కి వచ్చిన కాడనైతే ఇక ముగ్గులు పెట్టిన. ముగ్గులు పెట్టి, ముగ్గులు అంటే పచ్చబొట్టు, పసుపు, తెల్లబొట్టు, కుంకుమతో కలిపి బోనం మన పట్నాల మీద ఉండే ముగ్గులతోనే అక్కడ ముగ్గు వేసి, బోనంకి కూడా వేసి, పూలు పెట్టి, మా పళ్ళు పెట్టి, నీళ్ళు అరిగించి, కొబ్బరికాయను మొక్కుకొని మా ఆయనకి ఇచ్చిన. మా ఆయన కొట్టిండు అన్నమాట.